జై జగనన్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో చూసే ముందు కింద ఉన్న ఫోటోని బాగా చూడండి. ఇది వచ్చి లాస్ట్ ఎలక్షన్లో కూటమి ప్రభుత్వం అయినా సరే, ysrcp ప్రభుత్వం అయినా సరే వాళ్ళకు వచ్చిన ఓట్ల గురించి కింద డీటెయిల్గా ఇచ్చాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకుంటే కూటమి ప్రభుత్వానికి లాస్ట్ ఎలక్షన్లో వచ్చిన ఓట్లు 1,50,00,000 ఓట్లు, ysrcpకి వచ్చిన ఓట్లు 1,32,00,000 ఓట్లు. కానీ అధికంగా పోలైన ఓట్లు వచ్చి 49,54,000 ఓట్లు అధికంగా పోలయ్యాయి. ఒకవేళ అధికంగా పోలైన ఓట్లు కానీ లేకుండా ఉంటే, ఒకవేళ తీసేస్తే 1 కోటి ఓట్లు కూటమి ప్రభుత్వానికి, 1,32,00,000 ఓట్లు ysrcpకి వచ్చేటివి. అంటే 32 లక్షల ఓట్లు మెజారిటీతో ysrcpయే గెలిచేది. సుమారుగా ఆ 49,54,000 ఓట్లు కానీ ఎక్కువగా నమోదు కాకపోయింటే ysrcp ప్రభుత్వం కనీసం 128 స్థానాలలో గెలిచేది. నెక్స్ట్ సారైనా సరే, 2027లోనైనా సరే, 2029లోనైనా సరే ఈ ఎలక్ట్రానిక్ వ్యవస్థలో ఓటింగ్ కాకుండా బ్యాలెట్ పేపర్ మీద ఓటింగ్ వేసే ప్రక్రియను కానీ ఖచ్చితంగా మళ్ళీ తీసుకొస్తే అఖండ మెజారిటీతో ysrcp ప్రభుత్వమే మళ్ళీ ప్రభుత్వం ఏర్పాటు చేసేది. జై జగనన్న, జై జై జగనన్న.